అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాళ తెలంగాణలో బోనాల పండగ. మేము కూడా bonam తీసుకొని అమ్మవారికి సమర్పించడానికి మా ఏరియాలో ఉన్నటువంటి నల్లపోచమ్మ ఆలయానికి వచ్చాము. మరి అమ్మవారిని దర్శించుకుందాం, అమ్మవారి కృపకు పాత్రులవుదాం. పదండి మరి. om srimatre namaha. చూస్తున్నారు కదండి, ఇది మా ఇంటి పూజా గది. సకల దేవతలు కొలువై ఉంటారు. అక్కడ మీకు bonam కనిపిస్తోంది కదండి. ఈ ఆదివారం hyderabad bonalu అండి. బోనాల పండగ అంటే తెలంగాణ నిండుగా ఒక పెద్ద సంబురం. అలాంటి సంబురంలో మేము కూడా భాగస్వాములం అవుతున్నందుకు, అమ్మవారికి మేము bonalu సమర్పించేందుకు వెళుతున్నందుకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. చూస్తున్నారు కదండి, ఇక bonam తీసుకెళ్ళడానికి సమయం ఆసన్నమయ్యింది. మా ఆవిడ బయట ఎదురు చూస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు బోనాన్ని తీసుకొని వెళ్ళి తన తల మీద పెడతాను. ఆ bonam కుండని తీసుకొని మేమందరము కలిసి మాకు దగ్గరలో ఉన్నటువంటి నల్లపోచమ్మ ఆలయానికి బయలుదేరుతామండి. చూస్తున్నారు కదండి, బోనాన్ని నేను తీసుకున్నాను. మా ఆవిడ సాహిత్య ఇక్కడ ఎదురు చూస్తూ ఉంది. ఈ బోనాన్ని మనము అమ్మవారికి సంబంధించినటువంటి తయారు చేసిన ఆహార పదార్థాలను తీసుకొని వెళ్ళి ఆ గుడిలో అమ్మవారి సన్నిధిలో అమ్మవారికి సమర్పించి, అమ్మా తల్లి మమ్మల్ని అందరినీ కరుణించు, కాపాడు, చల్లగా చూడు, నీ దయతో మమ్మల్ని కటాక్షించు అని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి దండం పెట్టుకొని రావడం అనేది ఈ బోనాల పండగ విశేషము, ప్రత్యేకమన్నమాట. చూస్తున్నారు కదండి, మా ఇంటి పక్కనే లిఫ్ట్ ఉంది మా ఫ్లాట్కు. కానీ లిఫ్టులో బోనాన్ని తీసుకెళ్లకుండా ఇలా మెట్ల మార్గం గుండా కిందికి దిగుతున్నామండి. మాది రెండవ ఫ్లోరే. అలా కిందికి వచ్చేసి ఆ తర్వాత గుడి దాకా చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళాలి. మా ఇంటి దగ్గర నుంచి అంటే ఇక్కడ నుంచి సుమారుగా ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయం ఉంటుంది. శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయము. చూస్తున్నారు కదండి, ఇది మా కాలనీ. మేము హైదరాబాద్ కూకట్పల్లికి సమీపంలో ఉన్నటువంటి ఒక కాలనీలో ఉంటామని మీ అందరికీ తెలిసిందే. అదిగో బోనాన్ని ఇలా తీసుకొని వెళ్తాము. ఆ bonam తయారు చేయడము, అమ్మవారికి సమర్పించే ఆహార పదార్థాలు చేయడం ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో చేయాలండి. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచారం. అమ్మవారికి ఇలా బోనాన్ని ఆషాఢమాసంలో సమర్పిస్తే అన్ని శుభాలు జరుగుతాయని, మనకంతా మంచి జరుగుతుందని, మన సమస్యలన్నీ తీరిపోయి మన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అదిగో చూడండి, అమ్మవారికి సమర్పించే bonam కుండ అలా పైన దీపం వెలుగుతూ ఉంటుందండి. అలా మనం నడుచుకుంటూనే మనం ఆలయం దాకా వెళ్ళాల్సి ఉంటుంది. ఆలయం మా కాలనీలోనే చాలా దగ్గరలోనే ఉంటుందండి. ఇందాక చెప్పాను కదా, వాతావరణం చాలా చల్లగా ఆహ్లాదభరితంగా ఉంది. ఈ యొక్క డప్పు శబ్దాలు, ఈ యొక్క దేవుడి అమ్మవారి పాటలు ఇవన్నీ మనకు వినిపిస్తూనే ఉంటాయి. అయితే నేను నా వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం అదంతా మ్యూట్ చేస్తున్నాను. ఆలయం సమీపించే కొద్దీ మరింత భక్తి పారవస్యం కలిగేలా ఆ యొక్క ఆలయంలో పాటలు పెడుతుంటారండి. నిజంగా ఈ యొక్క bonalu, బతుకమ్మ ఈ రెండు పండుగలు తెలంగాణ తల్లికి రెండు కళ్ళ లాంటివి అని చెప్పవచ్చు. నిజంగా అంత అద్భుతంగా అంగరంగ వైభవంగా చేస్తారు. అమ్మవారు దయగల తల్లి, కరుణించే కల్పవల్లి కదండి. ఇలాగ మా ఆవిడ, అలా మా ఆమని, అదిగో మరో అమ్మాయి నళిని, ఇప్పుడు మా అమ్మాయి మరో అమ్మాయి నళిని తీసుకుంటుంది. మా సొంత అమ్మాయి ఆమని మీ అందరికీ తెలుసు కదండి. ఈ అమ్మాయి కూడా మా కూతురే నళిని. అదిగో చూస్తున్నారు కదా, తను కాస్త కొంత దూరము, ఒకరు కొంత దూరము అలా తీసుకొని వెళ్ళొచ్చు అమ్మవారికి. ఎందుకంటే అమ్మవారి బోనాన్ని మన తల మీద నెత్తిన పెట్టుకొని అలా తీసుకెళ్తే అందులో ఉన్నటువంటి భక్తి పరవశం అది అవ్యక్తమండి, మాటల్లో చెప్పలేము. ప్రతి ఆడపడుచు, ప్రతి అమ్మాయి కూడా అమ్మవారికి ఇలా bonam ఎత్తుకొని సమర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తోంది, ఒక ఆచారంగా వస్తోంది. ఈ ఆధునిక సమాజంలో కూడా ఇలా బోనాన్ని తీసుకొని అమ్మవారికి సమర్పించడానికి అమ్మాయిలు ఏమాత్రము వెనుకాడరు, ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. చూస్తున్నారు కదండి, దాదాపుగా ఇంకా ఆలయానికి సమీపంలోకి వచ్చాము. ఒక 20 అడుగులు వేస్తే శ్రీ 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 నల్లపోచమ్మ అమ్మవారి ఆలయం అదిగోనండి, ఆలయం వచ్చేసింది.
ఆలయం మా కాలనీలో ఉంటుందండి. ఇక ఆలయంలోకి అడుగుపెట్టే క్షణాలు ఆసన్నమయ్యాయి. అదిగో మా ఆవిడ bonam ఎత్తుకొని ఆలయంలోకి అడుగు పెడుతోంది. చూస్తున్నారు కదండి, ఇదే ఆలయం అండి. ఈ ఆలయము చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇళ్ళ మధ్యనే ఉంటుందండి. అదిగో గమనిస్తున్నారు కదా, ఆలయంలోకి వచ్చేసామండి. జనాలున్నారు, చాలా సందడిగా ఉంది. అయితే మేము మధ్యాహ్నం సమయం తర్వాత వెళ్ళడం జరిగింది. ఉదయాన్నే ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదండి. ఒకసారి ఈ అమ్మవారి ఆలయం, పోచమ్మ అమ్మవారి ఆలయం అంటే గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసి తర్వాత అమ్మవారికి bonam సమర్పిస్తారు. ఆ bonam ఎలా సమర్పిస్తారు, ఎక్కడ సమర్పిస్తారు అన్నది కూడా మీకు చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేయండి. మీకు కూడా అంతా మంచి జరుగుతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే అమ్మవార్లు దయగల తల్లులండి, మన బాధల్ని ఇట్టే తీరుస్తారు. గమనిస్తున్నారు కదా, ఇక్కడ విఘ్న వినాయకుడి యొక్క చిన్న గుడి ఉంది, ప్రతిమ ఉందండి. స్వామివారిని కూడా దర్శించుకొని స్వామివారికి కూడా దండం పెట్టుకొని విఘ్న వినాయకుడికి, ఆ తర్వాత ఈ చెట్టు చుట్టూ మనం ప్రదక్షిణ చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, వేపమండలు, దీపాలు, అమ్మవారికి తీసుకొచ్చిన ఆహార పదార్థాలు అన్నీ ఇలా గుట్టగా పోస్తారండి. మరి ఆలయంలో మరి bonalu పండుగ కదండి, ప్రతి ఒక్కరూ ఇలా బోనాన్ని తీసుకొని సమర్పించడం, అమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు, కరుణించి కాపాడు అని చెప్పేసి ప్రతి భక్తుడు అమ్మవారికి మొరపెట్టుకుంటారు. అదిగో చూస్తున్నారు కదండి, అదిగో గర్భగుడిలో అమ్మవారు శ్రీ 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 nalla pochamma తల్లి. నేను మళ్ళీ చూపిస్తాను దగ్గరగా. అదిగో ఇప్పుడు తీసుకొచ్చిన బోనాన్ని సమర్పించడం అనేది జరుగుతుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఆహార పదార్థాలు ఎలా పెడతారు, ఎలా దండం పెడతారు అంటే, bonam అమ్మవారికి తీసుకొచ్చిన bonam మనం ప్రత్యేకంగా తయారు చేసుకొచ్చిన ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి అమ్మవారికి సమర్పించి అందులో నుంచి కొంత భాగము మనం మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి దాన్ని ప్రసాదంగా కళ్ళకద్దుకొని అందరూ తింటారు. అంటే అమ్మ ఆశీర్వాదము లభించినట్టు మనం భావించాలి. అదిగో చూస్తున్నారు కదండి, మా సాహిత్య ఆ bonam కుండలో నుంచి మేము ఇంటి దగ్గర నుంచే విస్తరాకులాగా అది తీసుకొచ్చాం. అలాగే ఒక స్పూన్ కూడా తీసుకొస్తామండి, ఎందుకంటే చేత్తో పెట్టడానికి ఇదిగా ఉంటుంది కాబట్టి దానితోన అక్కడ శుచిగా శుభ్రంగా పెట్టేలాగా మనం తీసుకొచ్చిన వేప మండల్ని కింద పెట్టి దాని మీద ఆ విస్తరాకును పెట్టి తర్వాత అమ్మవారికి తీసుకొచ్చినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆ యొక్క విస్తరాకులో పెడతారండి. గమనిస్తున్నారు కదా మీరు.
చాలామంది భక్తులు వస్తూ ఉన్నారండి. ఇంకా bonalu వస్తూ ఉన్నాయి. సమర్పించిన బోనాల తాలూకు ఆనవాళ్లు మనకు కనిపిస్తున్నాయి. ఆ వేప మండలు, దీపాలు, ఆహార పదార్థాలు బోనానికి సంబంధించినటువంటివి చాలా అంగరంగ వైభవంగా, ఎంతో వేడుకగా, మరెంతో భక్తి శ్రద్ధలతో తెలంగాణ ప్రాంతంలో బోనాలని చేయడం జరుగుతుంది. అదిగో ఆహార పదార్థాలని సమర్పిస్తున్నది మా సాహిత్య. గమనిస్తున్నారు కదా, పక్కనే వేరే వాళ్ళు కూడా తీసుకొచ్చారు. వాళ్ళు కూడా ఆ bonam కుండని కిందికి దింపి వాళ్ళు కూడా అమ్మవారికి ఆ యొక్క ఆహార పదార్థాల నైవేద్యంగా సమర్పించి అమ్మ కరుణించు కాపాడు తల్లి అని దండం పెడతారు. గమనిస్తున్నారు కదండి. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలోని సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక bonalu Bathukamma అండి. ఈ బోనాల పండుగ ముందుగా గోల్కొండలో మొదలవుతుంది. గోల్కొండ bonalu. ఆ గోల్కొండ bonalu తర్వాత సికింద్రాబాద్ bonalu, మహంకాళి అమ్మవారి సికింద్రాబాద్ bonalu జరుగుతాయి. ఆ సికింద్రాబాద్ బోనాల తర్వాత ప్రస్తుతము ఇప్పుడు మీరు చూస్తున్న hyderabad బోనాలండి. ఇవి గోల్కొండ ముందుగా, తర్వాత సికింద్రాబాదు, తర్వాత hyderabad బోనాలండి. లాలు దర్వాజా లష్కరు bonalu అంటారు కదా, ఇవేనండి. లాలు దర్వాజాలో అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతూ ఉంటాయి. మనం ఏంటంటే మనకు అంటే మనం ఏ ప్రాంతంలో నివసిస్తుంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవార్లకు బోనాన్ని సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలండి. అమ్మవారికి సమర్పించే కొబ్బరికాయల్ని మనమే ఈ ఆలయము, ఈ ఆలయ నిర్వాహకులు చాలా పద్ధతిగా ఉంటారండి. దేనికి వాళ్ళు బోనానికి కానీ దేనికి కానీ ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోరు. ఒకవేళ మనము ఇక్కడ అన్నదానం చేయాలనుకున్నప్పుడు మనం అన్నదానానికి డబ్బులు ఇవ్వచ్చు తప్పించి బోనానికి, లేకపోతే కొన్ని చోట్ల బోనానికింత దానికింత అని చెప్పేసి డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఏమాత్రము తీసుకోరండి. ఇది చాలా బాగా ఉంటుందండి. ఈ కాలనీలో నిర్వాహకులు కూడా చాలా ఉంటారు. అది దత్తాత్రేయ స్వామి వారి యొక్క ప్రతిమ కూడా ఉందండి. మనకు ఎదురుగా ఇవి గమనిస్తున్నారు కదా, మా ఆవిడ దండం పెట్టుకుంటున్నారు. కొన్ని అంటే సకల దేవతల్లో కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తానండి. ఈ యొక్క ఆలయంలో కొన్ని ఉపాలయాలు కూడా ఉండడం విశేషం. చాలామంది bonalu తీసుకొని వచ్చారు. ఇక్కడ చూడండి ధ్వజస్తంభం ఎలా ఉందో, అదిగో చూడండి. చిన్నగానే ఉంటుంది ఆలయము, కానీ ఎన్నో ఉపాలయాలు, ఎంతో ఆధ్యాత్మిక భావనలు వెల్లి విరిసేలాగా ఈ ఆలయము, ఈ ఆలయ ప్రాంగణము, ఈ ఆలయ పరిసరాలు ఉంటాయి. ఘటాలంటారండి. వీటిని కూడా ఊరేగింపుగా తీసుకొచ్చి ఈ చెట్టుకు, అది రావి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, ఆ చెట్టుకు అలా పెడతారండి. చూస్తున్నారు కదా ధ్వజస్తంభం ఎలా ఉందో.
ఇక్కడ మనకు సాయిబాబా వారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, అలాగే శివాలయము, అలాగే నాగదేవతల ఇవి, అలాగే అంటే నాగదేవత ప్రతిమలు, నాగశిలలు, అలాగే అభయాంజనేయ స్వామి, ఆ తర్వాత మనకు నవగ్రహాల మంటపం, ఇవన్నీ ఉన్నాయండి. అదిగో చూస్తున్నారు కదండి సాయిబాబాని. ఇలాగ చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇది నల్లపోచమ్మ ఆలయము. అందరూ అక్కడ భక్తులందరూ ఆ bonam సమర్పించిన తర్వాత అమ్మవారికి దగ్గరగా వెళ్ళి దర్శనం చేసుకోవడము, తర్వాత అర్చక స్వాముల చేత మనం అర్చక చేయించుకుంటాం కదండి, గోత్రనామాలతో అర్చన, అవన్నీ మనం అక్కడ చేసుకోవచ్చండి. ఇది శివాలయం అండి. నిజంగా ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే నిజంగా ఈ గుడికి ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంటుంది. మా కాలనీలో ఉన్నటువంటి ఒక దేవాలయం అండి ఇది. మేము ఎప్పుడు ఈ దేవాలయానికే వచ్చి ఇక్కడే bonam అనేది సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఇది హైదరాబాదు కూకట్పల్లికి సంబంధించిన ప్రాంతం అండి. గమనిస్తున్నారు కదా, అదిగో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అండి. మా ఆవిడ దండం పెట్టుకుంటోంది, చూస్తున్నారు కదా. చాలా చాలా ఆ పక్కనే నాగప్రతిమలు ఉన్నాయండి, నాగదేవతలు ముడుపులు కట్టారు అక్కడ. అది కూడా మీకు చూపిస్తాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి, దండం పెట్టుకోండి. నిజంగా సుబ్రహ్మణ్య స్వామి నిజంగా నిలబడినట్టుగా అభయముద్రలో మనకు దీవిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి ఆలయం. గమనిస్తున్నారు కదా, మొత్తము ఎక్కడ చూసినా ఈ యొక్క పూల మాలలతో, అలంకరణతో, వేపాకు మండలతో, మామిడి తోరణాలతో అలరారుతోంది ఆలయం. అదిగో చూడండి, నాగప్రతిమలు, నాగదేవత విగ్రహాలు. ఇక్కడే చాలామంది ఈ నాగుల చవితి, నాగుల పంచమి సమయంలో పాలు పోస్తుంటారు ఇక్కడికి వచ్చి నాగప్రతిమలకు. ఈ ఆలయానికి వస్తే చాలా దేవుళ్ళు మనం దర్శనం చేసుకోవచ్చు. ఇందాక మీరు ఉపాలయాలని దర్శించారు కదండి. ఆ తర్వాత మనం ఇక్కడ ముందులో అభయాంజనేయ స్వామి ఆలయము, అటువైపు రాహుకేతుల అంటే నవగ్రహాల మంటపం కూడా ఉంటుంది. అవి కూడా మనం దర్శించవచ్చు. గమనిస్తున్నారు కదా, బోనాల పండగ అంటే ఒక ఆనందం వెళ్ళి విరిసే పండగ. అమ్మవారికి ఈ యొక్క bonam సమర్పించి, అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి మన ఏమంటే అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారు నిండుగా మెండుగా అని ప్రతి ఒక్కరూ. ఎందుకంటే కన్న తల్లి కంటే మిన్న అమ్మ, అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. గమనిస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ఆలయము.
మనం అలాగ ఇప్పుడు అందరు దేవుళ్ళని మెచ్చుకొని ఇప్పుడు దగ్గరగా అమ్మవారిని చూడండి. నల్లపోచమ్మ తల్లికి జై. శ్రీ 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 నల్లపోచమ్మ అమ్మవారండి. కరుణించే కాపాడే తల్లి. నిజంగా చాలా అద్భుతంగా అలంకరించారండి. దగ్గరగా చూస్తే సజీవంగా అమ్మవారు కూర్చున్నట్లుగా అనిపించింది. ఆ విద్యుత్ దీపాల వెలుగుల్లో మరింత శోభాయమానంగా ఎంతో శోభను సంతరించుకుంది ఆలయము. ఎక్కడ చూసినా పూల మాలలు, తోరణాలు, వేపాకు మండలు, మామిడి తోరణాలు. నిజంగా చాలా చాలా బాగుందండి. మరొక్కసారి సాయిబాబాని దండం పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఆలయంలో ఇవన్నీ ఉపాలయాలుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, శివయ్యను దండం పెట్టుకోండి, పరమేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నందీశ్వరుల వారు కూడా ఉన్నారు. అదిగో చూడండి, అమ్మవార్లని అయ్యవార్లని దర్శించుకోవడము ఒకే ఆలయంలో ఎంత మహద్భాగ్యమో కదండి. చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, అద్దిగో ఇక్కడ చూడండి, అభయాంజనేయ స్వామి. ఆలయంలోకి అడుగు పెట్టగానే కుడివైపు అభయాంజనేయ స్వామి ఆలయం, ఎడమవైపు మనకు నవగ్రహాల మంటపం ఉంటుందండి. అదిగో దర్శించుకొని ఆలయంలో కాసేపు కూర్చోవాలి అంటారు కదా, ఆ రకంగా కూర్చున్నారు మా వాళ్ళు. bonam సమర్పించుకొని కొంత ఆ నైవేద్యాన్ని అమ్మవారికి ఏదైతే అదిగో ఇది చూడండి నవగ్రహాల మంటపం. ఇక ఇక్కడ నుంచి మేము ఇంటికి బయలుదేరుతాము. అయితే అమ్మవారికి తీసుకొచ్చిన దాంట్లో కొంత ఇంటికి తీసుకెళ్ళి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తాం. మీ అందరికీ అమ్మవారి
Please watch, like, share and subscribe Sahitya TV.